లక్నోతో జరిగిన మ్యాచ్లో RCB జట్టు సంచలన విజయాన్ని నమోదు చేసి qualifier వన్కి అయితే దూసుకెళ్లింది. RCB జట్టులో కెప్టెన్ జితేష్ శర్మ సునామీ ఇన్నింగ్స్ ఆడడంతో RCB ఆరు వికెట్ల తేడాతో ఘన విజయాన్ని సొంతం చేసుకుంది. ఇక మొదట బ్యాటింగ్ చేసిన లక్నో సూపర్ జెయింట్స్ భారీ స్కోర్ అయితే చేసింది. ఆ జట్టు కెప్టెన్ రిషబ్ పంత్ అద్భుతమైన శతకాన్ని అయితే నమోదు చేశాడు. అరవై ఒకటి బాల్స్లో నూట పద్దెనిమిది పరుగులు చేస్తే మిచెల్ మార్ష్ ముప్పై ఏడు బాల్స్లో అరవై ఏడు పరుగులు అయితే చేశాడు. ఇక అనంతరం టార్గెట్ చేజింగ్లో RCB జట్టు ఎక్కడ కూడా తడబడలేదు. ఓపెనింగ్ కూడా అద్భుతంగా వచ్చింది. ఫిల్ సాల్ట్, విరాట్ కోహ్లీ కూడా మంచి ఓపెనింగ్ పార్ట్నర్షిప్ నెలకొల్పారు. ఫిల్ సాల్ట్ పంతొమ్మిది బాల్స్లో ముప్పై పరుగులు చేస్తే విరాట్ కోహ్లీ ముప్పై బాల్స్లో యాభై యాభై నాలుగు పరుగులు అయితే చేశాడు. ఇక మయాంక్ అగర్వాల్ అయితే మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ చేశాడు జితేష్తో కలిసి. ట్వంటీ త్రీ బాల్స్లోని ఫార్టీ వన్ రన్స్ చేసిన మయాంక్ అగర్వాల్ RCB జట్టు విజయంలో కీలకమైన పాత్ర పోషిస్తే జితేష్ శర్మ ముప్పై మూడు బాల్స్లోనే ఎనభై ఐదు పరుగులు చేశాడు. సో మొత్తంగా ఈ మ్యాచ్ గెలవడంతో RCB జట్టు లీగ్ స్టేజ్ను విజయంతో ముగించింది. ఈ మ్యాచ్లో గెలవడంతో RCB జట్టు పలు రికార్డులను ఖాతాలో వేసుకుంది. అవేంటంటే ఒక సీజన్లో ప్రత్యర్థి జట్ల గ్రౌండ్లలో జరిగిన అన్ని మ్యాచ్లు గెలిచిన ఏకైక టీంగా నిలిచింది. ఈ సీజన్లో RCB జట్టు ప్రత్యర్థి జట్ల గ్రౌండ్లలో ఏడు మ్యాచ్లు ఆడితే ఏడుకేడు విజయాలను సొంతం చేసుకుంది. అదేవిధంగా RCB జట్టు చేజింగ్లో తమ రికార్డును అయితే మెరుగుపరుచుకుంది ఐపీఎల్లో. గతంలో రెండు వేల పదిలో పంజాబ్ కింగ్స్ పైన రెండు వేల నాలుగు పరుగుల చేజింగ్ అనేది హైయెస్ట్గా ఉంటే తాజాగా టూ ట్వంటీ ఎయిట్ రన్స్ అనేది చేజ్ చేసి లక్నో పైన చేజ్ చేసి తమ రికార్డును అయితే మెరుగుపరుచుకుంది. ఇక మనకు జితేష్ శర్మ ఒక అద్భుతమైన రికార్డును అయితే ఖాతాలో వేసుకున్నాడు. అదేంత అదేంటంటే చేజింగ్లో ఆరో స్థానం అంతకంటే దిగువ స్థానంలో వచ్చి అత్యధిక పరుగులు చేసిన ప్లేయర్గా నిలిచాడు. వ్యక్తిగత పరుగులు చేసిన ప్లేయర్గా గతంలో ఎంఎస్ ధోని పైన ఈ రికార్డు ఉండేది. ఆర్సీబీతో మ్యాచ్ ఆడుతూ రెండు వేల పద్దెనిమిదిలో డెబ్బై పరుగులు చేసి ధోని ఈ రికార్డును కలిగి ఉంటే తాజాగా జితేష్ శర్మ ఆరు లేదా అంతకంటే తక్కువ స్థానంలో వచ్చి అత్యధిక పరుగులు చేసిన ప్లేయర్గా నిలిచాడు ఎయిటీ ఫైవ్ రన్స్తో.